రైతు మిత్రులందరికీ నమస్కారం. ఇటీవల ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్ దాదాపు మూడు లక్షల కోట్లకి పైగా పెట్టారు. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏమిటంటే కేవలం రెండు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల ఆదాయం మాత్రమే కలిగి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మూడు లక్షలకు పైగా బడ్జెట్ ప్రతిపాదించింది. అందులో ఎనభై వేల కోట్లు దాదాపు లోటు ఉంది. అయితే బడ్జెట్ ప్రతిపాదించేది ఇంత ఖర్చు పెట్టాలి అని ప్రతిపాదించినప్పుడు ఆ ప్రతిపాదించబడినటువంటి మొత్తం అమౌంట్ పెట్టాలి అంటే ఈ లోటుగా ఉన్న బడ్జెట్ను అప్పు ద్వారా తెచ్చుకోవడం, కేంద్రం నుంచి గ్రాంట్లుగా తెచ్చుకోవడం, లేదా పన్నుల్ని ఇతర ఆదాయాన్ని పెంచుకోవడం, ఇట్లాంటి మార్గాల ద్వారా చేయొచ్చు. లేదు సాధ్యం కాలేదనుకోండి, ఆయా మార్గాల ద్వారా ఏ ఇరవై వేల కోట్లు సాధ్యం మాత్రమే అయిందనుకోండి, ఆ మిగతా అరవై వేల కోట్లు లోటుగా అట్లే ఉంటుందా? మరి ఆ లోటును ఖర్చు పెట్టకుండా లోటును పన్నైనా వేయాలి అదనంగా, లేదంటే ఆ లోటున్న మొత్తాన్ని ఈ బడ్జెట్ ప్రతిపాదించిన బడ్జెట్లోంచి ఆఖరిలో అంటే ఆర్థిక సంవత్సరం ముగుస్తుందనగా వచ్చే ఏడాది మార్చి నాటికి ఆర్థిక సంవత్సరం ముగుస్తుంది. అంతలోగా ఏం చేయాలంటే ఆయా శాఖల్లో కేటాయించబడిన బడ్జెట్లో ఇరవై పర్సెంట్ తగ్గించుకుంటూ రావాలి ప్రతి శాఖలోనూ. అలా తగ్గించుకుంటూ వచ్చి వాస్తవంగా ఉన్న అమౌంట్నే ఖర్చు పెడతారు ఆఖరుకు. అప్పుడు ఏమవుతుందంటే ఈ పెట్టిండే ఇప్పుడు పెట్టి చూపించినటువంటి మూడు లక్షల బడ్జెట్ కోట్ల బడ్జెట్ అనేది ఉండదు. రెండు లక్షల కోట్ల రెండు లక్షల ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల బడ్జెట్టే అసలుగా ఉంటుంది. దాంట్లో నీటిపారుదల రంగానికి దాదాపు పదహైదు వేల కోట్ల రూపాయలు కేటాయించినట్టుగా చూపారు. అందులో ప్రధానమైన పనులు ఉన్నాయి. ప్రధానమైనటువంటి పనులన్నీ ఈ పోలవరం అనేది ఒకటి, ఇతరత్రా రాష్ట్రంలో గతంలో ఎప్పుడో ప్రారంభించి ఇంకా కొనసాగుతూ ఉన్నటువంటి రాయలసీమ ప్రాజెక్టులు, ఇతరత్ర ప్రాజెక్టులన్నీ అందులోనే ఉన్నాయి. మధ్య తరహా భారీ ప్రాజెక్టులు, తర్వాత ఎత్తిపోతల పథకాలు అన్నిటికీ కూడా అదే కేటాయించారు. మళ్ళీ వరద నిరోధకానికి కూడా వరదలు వచ్చినప్పుడు అమౌంట్ కూడా దాంట్లోనే కలిపారు, ఆ నీటిపారుదల బడ్జెట్లోనే వరద నిరోధానికి కూడా.
మరి దాంట్లో కేటాయించిన బడ్జెట్లో ఎట్లా ఏ విధంగా చేస్తారు, ఎన్నేళ్ళు పడుతుంది ఇలా కేటాయించుకుంటూ పోతే అసలు పనులు జరుగుతాయా అని ఆలోచించే వాళ్ళు లేరు. రాయలసీమలో ఇప్పుడు ఇంతకుముందు ఎప్పుడో ప్రతిపాదించబడి మొదలుపెట్టి పూర్తి చేయకుండా ఇప్పటికీ కొనసాగుతున్నటువంటి హంద్రీనీవా, గాలేరు నగరి లాంటివి, తర్వాత ఎత్తిపోతల్లో భాగంగా ఎక్స్టెన్షన్ చేయబడినటువంటివి ఈ హంద్రీనీవా ఉపకాలువలు, వివిధ రిజర్వాయర్లు కట్టి అందులో నీళ్ళు నిల్వ ఉంచుతున్నారు. కానీ ఉపకాలువలు లేని కారణంగా ఆయా రిజర్వాయర్ల కింద ఉన్నటువంటి చెరువులకి నీరు వదలటం లేదు. అవి ఉపయోగ అవి పూర్తి చేస్తే కానీ నీళ్లు వదలని పరిస్థితి. మరి ప్రధాన కాలువ పూర్తి అయ్యి డ్యాములు కూడా పూర్తి అయ్యి పంతొమ్మిది వందల తొంభై నాలుగు నుంచి ఇప్పటి వరకు ముప్పై నాలుగు సంవత్సరాలు పూర్తి అయ్యి శంకుస్థాపన చేసి కూడా ఇంకా ఇప్పటికీ పెండింగ్ ఉన్నాయి. అది కాకుండా గతంలోనే ప్రతిపాదించి గతంలోనే చేయాలి అని అనుకున్న చిన్న చితక మధ్య తరహా ప్రాజెక్టుతో సహా కలుపుకుంటే రాయలసీమలో దాదాపు అన్నీ కలిపి ఒక ఇరవై ఐదు వేల కోట్ల రూపాయల ఇరిగేషన్ పనులు, నీటిపారుదల శాఖ పనులు పెండింగ్లో ఉన్నాయి. వీటిలో హంద్రీనీవాకి ఈ సంవత్సరం మూడు వేల కోట్లు ఇస్తున్నట్టు చెప్పారు. మిగిలిన వాటన్నిటికీ కలిపి వెయ్యి కోట్లు కూడా లేదు, మొత్తం నాలుగు వేల కోట్లు ఇస్తూ పోతే ఇప్పుడు మీరు ప్రతిపాదించిన దానికి పెరిగే ఖర్చులు, పెరిగే బడ్జెట్ ప్రకారం పోతే ఇంకో పదేళ్లకి ఇదే పెండింగ్లో ఉన్న ముప్పై వేల కోట్ల పనులన్నీ అరవై వేల కోట్లకు చేరుకుంటాయి రేట్లు పెరగడం వల్ల. మరి ఎన్నేళ్ళు, పదేళ్ళు, ఇరవై ఏళ్ళు, ముప్పై ఏళ్ళు, నలభై ఏళ్ళు చేసేటట్టుగా కేటాయిస్తూ ఉన్నారు. మూడు వేల కోట్లు, నాలుగు వేల కోట్లు బడ్జెట్ కేటాయించిన పరంగా మూడు లక్షల కోట్ల బడ్జెట్ ప్రకారం చూసుకుంటే నిజానికి దాంట్లో పదహైదు వేల కోట్లు ఎంత శాతమో చూసుకోండి. నీటిపారుదల రంగానికి ఈ తరహాలోనే ఇవ్వాలన్నా, ఏ తరహాలో ఇస్తే వేగంగా పూర్తి అవుతాయి? మరి కనీసం ఇరవై శాతం బడ్జెట్లో అంటే ముప్పై నలభై వేల కోట్ల పైన ఇస్తే పదహైదు శాతం ఇచ్చినా నలభై ఐదు వేల కోట్లు అవుతుంది. అలా ఇచ్చుకుంటూ ప్రతి సంవత్సరం నలభై వేల కోట్ల వరకు నీటిపారుదల శాఖ ఖర్చు పెడితే తప్ప గతంలో పెండింగ్లో ఉన్నవి, ఇప్పటికీ పూర్తి కాకుండా కొనసాగుతున్నవి, నీటి ఎద్దడి తీవ్రంగా ఎదుర్కొంటున్న రాయలసీమకు సంబంధించినవి యుద్ధ ప్రాతిపదికన పూర్తి చేసే అవకాశం ఉంటుంది. అలా లేని పక్షంలో సంవత్సరానికి బడ్జెట్ పెట్టినప్పుడల్లా మూడు వేల కోట్లు, రెండు వేల కోట్లు అంటూ ఉంటే వాటితో ఈ ప్రాజెక్టులు పూర్తి కావు. ఎన్నేళ్ళు పోయినా వాటి ఖర్చు పెరుగుతుంటుంది, కాంట్రాక్టర్లకు లబ్ధి, ఇంజనీర్లకు లబ్ధి, అంత తప్ప ఏమీ ఉండదు. కాబట్టి గత రాబోయే బడ్జెట్లో అయినా కనీసం పది శాతం కేటాయించినా ముప్పై వేల కోట్లు అవుతుంది మూడు లక్షల కోట్ల బడ్జెట్లో. ఆ విధంగా చేసేటట్టు రాయలసీమ శాసనసభ్యులు కృషి చేయాలి.